అయితే మనందరికీ తెలుసు, అనేక కార్యక్రమాలు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందో, మనం గనక ఆ రాష్ట్రం అధికారంలో లేకపోయినట్లయితే ఆ రాష్ట్ర ప్రభుత్వాలు వారి స్టిక్కర్లు అంటించుకుంటూ ఇవి మావేనని చెప్పి ప్రాచుర్యం కూడా చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. కనుక ప్రజల్లో ఏమిటంటే, కేంద్రంలో మీరు అధికారంలో ఉన్నారు, కానీ ఏ రకమైనటువంటి సహకారం మాకు రాష్ట్రానికి అందించడం లేదు, మొత్తం అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వమే చేస్తున్నది, అంత భారం రాష్ట్ర ప్రభుత్వం మోస్తుంది అనేటువంటి ఒక అపోహ ప్రజల్లో ఖచ్చితంగా ఉండక తప్పదు, ఉన్నది కూడా. కనుక మనకి ముందు మన ప్రభుత్వం ఏం చేసింది అనేటువంటి అంశాల మీద మనకి ఖచ్చితంగా స్పష్టత అనేది ఖచ్చితంగా మనకు ఉండాలి. చాలా ఇంపార్టెంట్ అంశాలైనటువంటి పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం కావచ్చు, లేకపోతే వైజాగ్ స్టీల్ ప్లాంట్ వంటి అంశాలు కావచ్చు, లేదా మనకి ఈ రైల్వే జోన్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి కావచ్చు, ఈ అంశాల మీద కూడా చాలామందికి స్పష్టత ఉండదు. కనుక ముందు మనం అర్థం చేసుకుని ఏమన్నా మనకు అనుమానాలు ఉంటే వెంటనే పార్టీతో మాట్లాడి పార్టీ దగ్గర నుండి క్లారిటీ తీసుకుని మనం ఏ రకంగా ప్రజలకి తెలియజేయాలి. కనుక మనకి ఈ ఇటువంటి అంశాల మీద కూడా ఒక క్లారిటీ అనేది ఖచ్చితంగా మనకు ఉండవలసినటువంటి ఆవశ్యకత ఉంటుంది.